హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సొంత వాహనాలు ఉన్న వాళ్ళందరికీ కూడా కేంద్రం అయితే సుమారు శుభవార్త చెప్పబోతుంది. ముఖ్యంగా ఇక్కడి నుంచి ట్యాక్స్ అయితే కట్టక్కర్లేదు అంటున్నారు. అంటే కారు కొన్నప్పుడు కాదు, ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ట్యాక్స్ అయితే కొన్ని ట్యాక్స్ కట్టక్కర్లేదు అని చెప్తున్నారు. ఏంటి ఆ ట్యాక్స్ అనేది అయితే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సొంత వాహనాలు ఉన్న వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది. అంటే ఒక ఆఫర్ ఇచ్చింది, అతి తక్కువ రేటుకు ఒక ఆఫర్ అయితే ఇస్తుంది. ఏంటి అంటే నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలు అయినటువంటి కార్లు కానీ, జీపులు కానీ, వ్యాన్లు కానీ యజమానులన్నిటికీ కూడా సువర్ణ అవకాశం కల్పించింది. అంటే వాణిజ్య అవసరాలకు వాడేటువంటి, బిజినెస్ పరంగా వాడేటువంటి వెహికల్స్ ఏమీ లేకుండా సొంత కార్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్. ఇక నుంచి కేవలం 3000 రూపాయలు కడితే చాలు, సంవత్సరం పాటు దేశవ్యాప్తంగా ఎక్కడికైనా ఏ టోల్ గేట్ల పరిధిలోనైనా కూడా మీరు ఇంక టోల్ ట్యాక్స్ కట్టక్కర్లేదు. ఇలా ఎంతంటే 200 ట్రిప్పులు ప్రయాణం చేసేలాగైతే వెసులుబాటు కల్పిస్తుంది కేంద్రం. కేవలం 3000 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఈ మేరకి వాళ్ళ కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే ఇది ప్రస్తుతం అయితే కాదు, ఆగస్టు 15 నుంచి అయితే స్టార్ట్ కాబోతోంది. సాధారణంగా టోల్ ట్యాక్స్ అనేటప్పటికి దూరాన్ని బట్టి 125 రూపాయలు లేదా 200 ఇలా ట్యాక్స్లు అయితే పడుతూ ఉంటాయి. వెళ్ళి వచ్చామంటే 400 ఇలాగైతే అయిపోతూ ఉంటుంది. రెగ్యులర్గా తిరిగే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక 3000 రూపాయలు అవడం అనేది చాలా త్వరగా అయితే అయిపోతుంది. అయితే ఇప్పుడు అలా కాకుండా ఏడాది పాటు అయితే కనుక మీరు తిరగొచ్చు 3000 రూపాయలు కడితే, లేదంటే కనుక 200 ట్రిప్పులు అయితే కనుక మీరు తిరగొచ్చు టోల్ ట్యాక్స్ కట్టకుండా. కేంద్రం తీసుకునే నిర్ణయంపై తాజాగా మంత్రి నితిన్ గడ్కరీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై అయితే పోస్ట్ చేశారు. ఇక నుండి హైవేలపై ప్రయాణం మరింత సులభతరం కానుందన్నారు. 3000 రూపాయలతోటి ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాస్ అంటే యాన్యువల్ పాస్ని అయితే ప్రవేశపెడుతున్నామని చెప్పారు. ఇక 2025 ఆగస్టు 15 నుంచి ఈ కొత్త విధానం అమల్లోకి రానుందని పేర్కొన్నారు. యాన్యువల్ పాస్ ఒక సంవత్సరం వరకు వాడుకోవచ్చు, లేదా సంవత్సరం లోపులోనే వాడేస్తున్నాం అంటే 200 ట్రిప్పులు ముగిసేంత వరకు కూడా చెల్లుబాటు అవుతుంది. సంవత్సరం లోపు మీరు 200 ట్రిప్పులు అయినా వేసుకోవచ్చు, లేదంటే సంవత్సరం పాటు అయినా చెల్లుబాటు అవుతుందని క్లారిటీ ఇచ్చారు. ఈ రెండింటిలో ఏదో ఒక ఆప్షన్లో మీరు వాడుకోవచ్చు. ఈ సౌలభ్యం కేవలం వాణిజ్యేతర ప్రైవేటు వాహనాలు అయినటువంటి కార్లు కానీ, జీపులు కానీ, వ్యాన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించామని తెలిపారు. ఈ స్కీమ్ యాక్టివేషన్ రెన్యువల్కి సంబంధించి త్వరలోనే ప్రత్యేక వెబ్సైట్ లింకును రాజ్మార్గ్ యాత్రతో పాటు NHA అలాగే మోర్త్ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామన్నారు. యాన్యువల్ పాస్ విధానంతో 60 కిలోమీటర్ల పరిధిలో ఉన్న టోల్ ప్లాజాకు సంబంధించి దీర్ఘకాల సమస్యలు అయితే పరిష్కారం అవుతాయన్నారు. టోల్ ప్లాజాల వద్ద వేచి చూడడం, ఇప్పుడు కొన్ని కొన్ని ప్రత్యేక సమయాల్లో అయితే కనుక రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది, గంటలు కూడా టైం పడుతూ ఉంటుంది కొన్ని పండుగల సమయాల్లో అయితే కనుక. సో అటువంటప్పుడు ఇంక ఇటువంటి టోల్ ట్యాక్స్ ప్రాబ్లం ఏం లేకుండా మీరు సంవత్సరం పాటు అయితే ప్రయాణించవచ్చు, లేదా 200 ట్రిప్పులు ఏది ముందు అయిపోతే అది కింద కన్సిడర్ చేస్తారు. సో ఇది ఆగస్టు 15 నుంచి అయితే అమల్లోకి రానుంది. ఇది నిజంగా సొంత వెహికల్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు.